రామగుండం నియోజకవర్గం లోపల మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం లోపల, కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీధర్ బాబు గారి నాయకత్వం లోపల, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక కొంతమంది రాజకీయ నిరుద్యోగులు స్వయం ప్రకటిత కార్మిక నాయకులుగా చెప్పుకునేటువంటి కౌశిక హరి లేనిపోని నిందలు వేస్తూ ఎక్కడ అభివృద్ధి జరిగితే అక్కడ కూలగొట్టినని లేకపోతే కాలిపోయిందని చెప్పి ఆయనకాయనే స్వయంగా నిప్పులు కక్కుంటా ఆయనకాయనే కోపం పెంచుకొని బీపీ పెంచుకొని ఈర్ష్యాతత్వంతో ప్రవర్తిస్తున్నటువంటి కౌశికారి చర్యలను ఖండిస్తూ ఉన్నాం మేము. గతంలో జరిగినటువంటి కౌశికారి ఆరోపించిన ఆరోపణలకు ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కావచ్చు, ఇంకొక ఆయన గాలిమోటార్ లీడర్ ఒక ఆయన ఉంటాడు ఆయన కావచ్చు, వీళ్ళందరూ ఆరోపించిన ఆరోపణలకు మేము బహిరంగ సవాల్కు చర్చకు ఆహ్వానించినాం. గత నెల బసంత్ నగర్ లోపల జరిగినటువంటి పత్రికా విలేకరుల సమావేశం లోపల ప్రకటించినాం. అంతర్గాంలో జరిగినటువంటి పత్రికా విలేకరుల సమావేశం లోపల కూడా మీకు దమ్ముంటే చర్చకు రండి, బహిరంగ సవాల్కు మేము సిద్ధమని చెప్పి మేము ప్రకటిస్తే దానికి జవాబు చెప్పకుండా ఎంతసేపటికి జరుగుతున్న అభివృద్ధి మీద విమర్శ చేసుడు తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. అరే భయ్, నువ్వు రాజకీయ నిరుద్యోగిగా మారిపోయినావు, నీకు నువ్వే కడుపు నింపుకోవడానికి కార్మిక నాయకునిగా స్వయంగా ప్రకటించుకున్నావు తప్ప ఏ జాతీయ సంఘంలో పనిచేసినావా, ఏ జాతీయ సంఘానికి నువ్వు అనుబంధంగా నీ కార్మిక సంఘాన్ని నడిపిస్తా ఉన్నావు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ గోదావరి కానీ రామగుండం పారిశ్రామిక ప్రాంతం అంతా కూడా కార్మిక క్షేత్రం. ఇక్కడ చిన్న చిన్న స్థాయిలో కార్మిక సంఘంలో పనిచేసే నాయకుడు కూడా ఏదో ఒక సంఘానికి అనుబంధ సంఘానికి పనిచేస్తూ ఉన్నాడు. జాతీయ సంఘాలు ఐఎఫ్టీ కావచ్చు, ఐఎన్టీయూసీ కావచ్చు, ఏఐటీయూసీ కావచ్చు, ఏదో సిఐటి కావచ్చు, నువ్వు ఏ సంఘంలో నువ్వు పనిచేస్తూ ఉన్నావు, నీకు నువ్వు సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని కార్మిక నాయకులను ప్రకటించుకుంటావు, అయిపోతుందా? నువ్వు కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీలో కార్మిక సంఘానికి పనిచేస్తూ ఉన్నావు. కార్మిక సంఘం కేశవరాం కాంట్రాక్ట్ లేబర్ యూనియన్కు ఎలక్షన్ పెట్టింది స్వయంగా మేము. అక్కడ స్వచ్ఛందంగా జరిగే యూనియన్ను ఎలక్షన్ల ద్వారా స్వచ్ఛందంగా జరుపుకోవాలని చెప్పి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, శ్రీధర్ బాబు గారి నాయకత్వం లోపల ఆనాడు ఎలక్షన్లు మేము పెట్టినాం. దానికి నువ్వు అక్కడ ఉడుము వచ్చినట్టు వచ్చి అక్కడ ఆ సంఘాన్ని విచ్ఛిన్నం చేసి అక్కడ అవినీతిమయం చేసి అక్కడ కార్మికుల కడుపులు కొట్టి నీ కడుపు నింపుకున్నావు. ఎన్టీపీసీలో అదే పరిస్థితి నీది, ఎక్కడ చూడు అదే పరిస్థితి. ఈ ప్రాంతం లోపల జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక నీకు ఉనికి ఉండదని చెప్పేసి గంటకు రోజుకో పార్టీ మారి ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీతో లోపాయికారి ఒప్పందం చేసుకొని నీ పబ్బం గడుపుకోవడానికి, నీ రాజకీయ ప్రాబల్యం గడుపుకోవడానికి నువ్వు చేస్తున్న అవినీతిని, నీ భూ కబ్జాలు, నీ దందాలను కాపాడుకోవడానికి అధికారంలో ఉన్న పార్టీతో లోపాయికారి ఒప్పందం చేసుకొని ప్రవర్తించే నాయకునివి నువ్వు.
ఇక్కడ నిరంతరం ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం, ఇక్కడ అభివృద్ధి కోసం పనిచేసేటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని వ్యక్తిగత విమర్శ చేస్తూ అరే తొరే అని మాట్లాడే విధానం అది సరి అయిందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. అరే అరే తొరే అనే మాటలు అందరూ అనొచ్చు, ఎవరైనా మాట్లాడచ్చు, కానీ అది సంస్కారం కాదు. మేమందరం కూడా సంస్కారవంతులుగా పనిచేయాలి రాజకీయాలల్లో. మేము వయసులో చిన్నోళ్ళం కావచ్చు నీకంటే, కానీ మా సంస్కారం ఉన్నది, మాకు కూడా రాజకీయ అనుభవం ఉన్నది భయ్. మేము కూడా ఢిల్లీ చూసినాం, గల్లీ చూసినాం, అన్నీ చూసినాం. మేము దేశ రాజకీయాలల్లో ప్రతిదీ కూడా రోజు వాటిని ఆస్వాదించి, అనుభవించి, వాటిని దాని మీద చర్చించేంత స్థాయి నాలెడ్జ్ అందరికీ ఉన్నది. కానీ నీకున్న నాలెడ్జ్ ఎక్కడ పోతుంది? 60 ఏళ్ళ తర్వాత అవగుణంలో పడిపోయినావు నువ్వు. 60 ఏళ్ళు వచ్చాయి నాకు, ఇక ఎవరికి రక్తం మరుగుతులని, నీ రక్తం అనేది ఉడిగిపోయింది భయ్. నువ్వు అవుట్డేటెడ్ అయిపోయినావు, నువ్వు రిటైర్మెంట్ ఏజ్ అయిపోయింది నీది. గవర్నమెంట్ రేవంత్ రెడ్డి పెన్షన్ ఇస్తాడు మార్చిలో, ఆ పెన్షన్ తీసుకో కదా. ఆ పెన్షన్ కూడా నువ్వు ఎలిజిబిలిటీ కాదు. నువ్వు జరిగే అభివృద్ధిని ప్రశంసించు భయ్. 2005లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం లోపల రాజ్ ఠాకూర్ గారు శాప్ చైర్మన్ అయిన తర్వాత నువ్వే ముందుండి తీసుకొచ్చి మన రామగుండం బిడ్డ రాష్ట్ర స్థాయిలో ఎదిగిండని చెప్పి తీసుకొచ్చి సన్మానం చేసినావు నువ్వు. పౌర సన్మానం నువ్వే చేసినావు నీ ఆధ్వర్యంలో. అన్ని పార్టీలను కలుపుకొని రామగుండంలో పౌర సమాజాన్ని అంతా కలిపి సన్మానం చేసినావు. 2018లో రాజ్ ఠాకూర్ గారిని గెలిపిస్తామని, రామగుండానికి మంచి వెలుగులు వస్తాయని చెప్పి నువ్వే తిరిగినావు. ఈనాడు అదే రాజ్ ఠాకూర్ గెలిచిన తర్వాత నువ్వు కళ్ళల్లో అగ్గి పోసుకొని ఆయనను విమర్శించడే పనిగా పెట్టుకొని నువ్వు ఇక్కడ విమర్శించడం తప్ప నీకు ఇంకో మార్గం ఏది లేదనేది నీకు నువ్వు డిసైడ్ అయిపోయినావు. ఇక్కడ ఉన్న మేము అంతర్గాంలో ఇవాళ ఉన్న మేము అంతర్గాం లోపల ఒక దళితుడు యువకుడు ప్రశాంత్, చింతల ప్రశాంత్ చిన్న వయసులో ఒక సర్పంచ్గా ఎదిగిండు. మా ఎంబడి కాంగ్రెస్ పార్టీలో 24 గంటలు మాతో కలిసి పనిచేసిన ఆయనను నువ్వు ప్రలోభాలకు గురి చేసి నీ ఎంబడి దింపుకొని ఆయన ఎదుగుదలను చూసి ఓర్వలేక నువ్వు హత్య చేయించింది నిజం కాదా? దీనికి నువ్వు ఆత్మసాక్షిగా నువ్వు సమాధానం చెప్పాలి. ఇక్కడ ఎంతమంది ఇటువంటి వాళ్ళను నువ్వు భూస్థాపితం చేసినావు, ఆ పాపం నీకు తగులుతుంది. నీ ఈ విధంగా చూసుకుంటా పోతే ప్రతి ఊర్లో నీ బాధితులు ఉన్నారు. ఎక్కడో నలుగురు దొరకబట్టి వాళ్ళకోటి నువ్వు బీజేపీ పార్టీలో ఉంటే బీజేపీ అని, నువ్వు నవ తెలంగాణ పార్టీలో నవ తెలంగాణ, ప్రజారాజ్యం ఉంటే ప్రజారాజ్యం అని చెప్పి నలుగురు తయారు చేసి తాబేదారులను ఊరుకోని దొరకబట్టి వాళ్ళకి తాగిపిచ్చి ఆ ఊర్లో మంచి జరిగితే వాళ్ళకి తాగిపిచ్చి వాళ్ళతో రోజులు వదిలిపెట్టిపించుడు. ఇది నీ డ్యూటీ. ఇక్కడికి వెళ్ళి నువ్వు పెద్దంపేటలో మొదలు పెడితే కుక్కలగూడ దాకా అదే చరిత్ర, కుక్కలగూడ పెడితే పాలకూడ దాకా అదే చరిత్ర నీకు. ఈనాడు ఎవరైనా ఆ రోజుకెళ్ళి ఈ రోజు దాకా నీ ఎంబడి ఉన్నాడు ఎవడైనా ఉన్నాడా? 25 సంవత్సరాలకెళ్ళి మక్కాన్ సింగ్ ఎంబడి ఉండే కార్యకర్తలు గాలే ఉన్నారు. నీ ఎంబడి ఇవాళ ఉన్నోడు రేపు ఉండడు. అది నీ నాయకత్వానికి, నీ చిత్తశుద్ధికి నిదర్శనం. ఇది ఒకటి నువ్వు గుర్తుపెట్టుకొని ప్రవర్తించు బైసాబ్. నువ్వు నీ వ్యాఖ్యలను మేము బహిరంగంగా మేము ఖండిస్తూ ఉన్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి మీద నువ్వు చర్చకు మరోసారి మేము ఆహ్వానిస్తున్నాం. నువ్వు రా, నీ స్థాయిలో మేము జవాబు చెప్పడానికి మేము చాలు, మా మండల స్థాయి లీడర్లో మేము చాలు. నీకు మక్కాన్ సింగ్ చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు మక్కాన్ సింగ్ క్యాంపస్ కాడ ధర్నా కానీ వస్తానన్నావు కదా, ఆడికి రాలేదు. ఎట్లా ఆడికి వచ్చే ధైర్యం లేదు నీకు. నీ దమ్ముని అంతర్గాం చౌరస్తాకు రా, మొదటి టర్నింగ్ రా, మేము వస్తాం. ఇప్పటికి 2 సార్లు, ఇది మూడోసారి. ఈ మూడోసారి ఇట్లా నువ్వు సవాల్ స్వీకరించకపోతే నువ్వు ఇంకోసారి మాట్లాడే అర్హత నీకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.